బాబీ పడుకోకుండా స్వర కోసం అలా తనైతే అక్కడే అలా కూర్చొని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వర అయితే నిద్దట్లో బాబీ మీద ఇలా చెయ్యి వేస్తుంది. వేసేసరికి పక్కన బాబీ లేకపోయేసరికి స్వర కంగారు పడుతూ ఉంటుంది. బాబీ బాబీ అని లేచి చూసేసరికి బాబీ అక్కడ కూర్చొని ఉంటాడు. ఏంటి బాబీ నువ్వు పడుకోలేదేంటి, అసలు ఏమైంది బాబీ, ఎందుకు ఇక్కడ అలా కూర్చొని ఉన్నావు, రా బాబీ, టైం పావు తక్కువ పన్నెండు అయింది, రా బాబీ పడుకో అని చెప్పి అక్కడ ఉన్న స్వర అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న బాబీ అయితే లేదమ్మా నువ్వు పడుకో, నీకేం కాదులే, నీకు నేనున్నాను కదా, నీకేం కాదు, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు పడుకో అమ్మా, నువ్వేం భయపడకు అని చెప్పి స్వర అంటూ బాబీ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే స్వర అయితే ఏమైంది బాబీ, నీకేమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా అని చెప్పి స్వర అడుగుతుంది. దాంతో బాబీ అయితే నన్ను ఎవరు ఏమనలేదమ్మా, పన్నెండు కల్లా సన్నీ అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా వచ్చి నీకు సర్ప్రైజ్ ఇస్తానన్నారు కదా, ఆ సర్ప్రైజ్ ఏంటో నేను చూస్తానమ్మా, నీకేం కాదు, నువ్వు పడుకో అమ్మా, ఆ సర్ప్రైజ్ కోసం నేను ఎదురు చూస్తున్నాను, నువ్వు పడుకో అమ్మా అని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట విని స్వర అయితే ఏంటి బాబీకి బాబీని ఎవరో ఏదో అన్నట్టుగా ఉన్నారు, బాబీకి ఎవరో భయపెట్టినట్టుగా ఉన్నారని చెప్పి స్వర ఆలోచిస్తూ ఉంటుంది. నేను నీకున్నాను కదమ్మా, నువ్వేం బాధపడకు, నువ్వు పడుకో అమ్మా, నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట విని స్వర అయితే అసలు బాబీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ప్లీజ్ బాబీ రేపు నీకు స్కూల్కి టైం అవుతుంది, నువ్వు మళ్ళీ తొందరగా లేవాలి కదా, రా బాబీ పడుకో బాబీ అని చెప్పి స్వర అంటుంది. అయినా సరే బాబీ స్వర మాటలు వినకుండా నువ్వు పడుకో అమ్మా, నీ బర్త్డే కోసం నేను ఎదురు చూస్తున్నాను, వాళ్ళు ఎలాంటి సర్ప్రైజ్ ఇస్తారా ఏంటా అని నేను చూస్తానమ్మా, అందుకే నువ్వు పడుకో, నేను నీ కోసం ఇక్కడే ఎదురు చూస్తాను, నాకు నిద్ర కూడా రావటం లేదమ్మా, నేను ఇలానే ఉంటాను, ప్లీజ్ అమ్మా నువ్వు పడుకో, నువ్వు అలా తెలిగేసి ఉండకు, నా కోసం నువ్వు లెగిచి ఉండకమ్మా, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అంటున్నాను కదా, నువ్వు పడుకో అని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట విని స్వర అయితే బాబీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, బాబీని ఎవరో ఏదో మాయ మాటలు మాయ మాటలు చెప్పి మార్చేశారు అని చెప్పి స్వర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బాబీ మాత్రం స్వర గురించి ఆలోచిస్తూ నీకేం కాకుండా నేను చూసుకుంటానమ్మా, నిన్ను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరమ్మా అని చెప్పి బాబీ అంటాడు. అది విని స్వర అయితే కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.